సామెతల గ్రంథంకు రండి. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10వ వచనం చదవండి, ఎవరైనా బైబిల్ చదవగలిగిన వాళ్ళు.
గుణవతి అయిన భార్య దొరుకుట
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదంట, అంటే చాలా కష్టం అంట. ఈ గుణవతి అయిన భార్య ఎక్కడుంటుంది? మీరు ఇప్పుడు ఆన్సర్ చెప్పాలా. గుణవతి అయిన భార్య ఏడుంటుంది, ఎక్కడ దొరుకుతుంది? సొలోమోన్ garu రాస్తే ఏమన్నాడంటే, అరే అబ్బాయిలు, గుణవతి అయిన భార్య దొరుకుట చాలా కష్టం రా అన్నాడు అనమాట. 100 మందిలో ఒక అమ్మాయిగా మనం భావించుకోవచ్చు. ఎలా చెప్పగలరు మీరు? ఇక్కడున్న వాళ్ళంతా గుణవతి అయిన భార్యలు కాదంటారా? అలా అంటే నన్ను కొట్టేస్తారేమో మీరు. కానీ మీరు గుణవతులైన భార్యలు కాదో ఈ బైబిల్ చెప్తుంది, నేను చెప్పేది కాదు, ఓకేనా? గుణవతైన భార్య అంటే ఆ భార్యకి కొన్ని గుణాలు ఉన్నాయంట, క్యారెక్టర్ అంటారు దాన్ని, ఓకేనా? ఇప్పుడు ఆ క్యారెక్టర్ గుణం గురించి మనం ఆలోచిస్తే ఆ గుణం అనేది ఎప్పుడు పోదంట, క్యారెక్టర్ అనేది ఎప్పుడు పోదంట. నిజమా కాదా? ఒక గుణం గురించి మనం క్యారెక్టర్ తీసుకుందాం. బంగారం తెలుసా మీకు? ఆ బంగారం ఉండే కలర్ ఎప్పుడన్నా పోతుందా? పోదు. ఎంత బురదలో వేసినా, ఎంత కాళ్ళ కింద తొక్కినా ఆ బంగారం ఉండే ఆ గుణం మాత్రం పోదు. నిజమా కాదా? అలాగే డైమండ్ తెలుసా? రియల్గా అయితే మీరు చూడరు, కానీ టీవీలో కానీ సినిమాలో కానీ చూసింటారు. డైమండ్ అంటే వజ్రం అండి. వజ్రం తెలుసు, ఈ మధ్యన జొన్నగిరిలో ఎక్కువ దొరుకుతాయంట, ఒకసారి పోయిదా అండి. అంటే డైమండ్కు ఉండే గుణము అది ఏమైనా గీసినా కూడా, ఏమైనా అంటే అగ్గి అంటే పెట్టినా కూడా దానికి ఉండే గుణం మాత్రం మారిపోదండి. దాన్ని క్యారెక్టర్ గుణం అంటారు అనమాట. ఇప్పుడు అలాంటి గుణవతైన భార్య దొరుకుట చాలా కష్టం రా అని చెప్పాడు సొలోమోన్ garu. మరి అలాంటి గుణవత అయిన భార్య దొరికినప్పుడు ఎలా ఉంటుంది అనే దాని గురించి వివరిస్తూ వివరిస్తూ ఆయన అన్నాడు. రెండో లైన్ చదువు తల్లి.
అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అట్టిది అట్లా అమ్మాయి ఒకవేళ దొరికితే, అదృష్టం తగిలి మనకు కానీ దొరికితే అట్టిది ముత్యం కంటే అమూల్యమైనదంట. అంటే ముత్యం మీకు చూసారు ఎప్పుడైనా? ముత్యం ఇదే ఫస్ట్ టైం వింటున్నారేంటి మాట? చూసింటారు కదా,
ముత్యములు విన్నాము కానీ ఆ ముత్యం ఎలా ఉంటుందో చూడలే,
చూడలేదు కదా. రైట్, ఒకసారి చూపిస్తాను, మీరు చూడండి.
బైబిల్లో ముత్యము.
ఓకే పెద్దనా, కానీ విన్నారు కానీ ఎక్కడ చూడలేదు అంటారు కదా, నేను చూపిస్తాను. కాకపోతే ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదండి. అందుకే సొలోమోన్ garu అన్నాడు ఏమనంటే, అట్టిది ముత్యము చాలా విలువగలదానికి చెప్తున్నాను మీకు వీడియో రూపంలో. ఎందుకంటే సౌండ్ సిస్టమ్ లేదా, నాకు టైం అడ్జస్ట్ కావడం వల్ల, కాలేకపోవడం వల్ల మీకు వీడియో రూపంలో చూపిస్తాను. అది యూట్యూబ్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇది
ఇది సముద్రంలో ఉంటుంది.
అర్థమైందమ్మా?
సముద్రంలో దొరుకుతుంది.
రైటు. ఈ ముత్యాలు ఎక్కడ పడితే అక్కడ దొరకవమ్మా. ఈ ముత్యాలు అనేది ఎక్కడ పడితే అక్కడ దొరకవు. ఎక్కడ దొరుకుతాయి అంటే కన్యాకుమారి అనేది ఒక సముద్రం, మీకు తెలుసో తెలీదో, సముద్రం.
సముద్రం.
ఆ సముద్రంలోన ఉంటాయన్నమాట. అది ఈ సముద్రం ఎక్కడ మన ముంబై ఉండే సముద్రం ఉండదు కదా, మన ఊరు సైడ్ ఎన్నో సముద్రాలు ఉండదు కదా, ఎక్కడ పడితే అక్కడ దొరకదు అనమాట. కన్యాకుమారి అని మన భారతదేశ బార్డర్ లాస్ట్ చివరన ఉంటుంది అనమాట కన్యాకుమారి అనే సముద్రం. ఆ సముద్రంలో మాత్రమే దొరుకుతాయి ఈ ముత్యాలు. ఈ ముత్యాలు కూడా ఎలా ఉంటాయంటే చాలా రకాల కలర్లు ఉంటాయండి. వైట్ అయినా, బంగారం కలర్ అయినా, గ్రీన్ అయినా, బ్లూ అయినా చాలా రకాలు ఉంటాయన్నమాట ఈ ముత్యం అనేది. ఒకసారి చదువు తల్లి, అదే రెండో లైను. అట్టిది ముత్యం కంటే అమూల్యమైనదంట.
ముత్యము కంటే
ముత్యం కంటే అంటే అలాంటి ముత్యాలు ఏడ దొరకవు అంట. ఆయన సొలోమోన్ garu వివరిస్తున్నాడు. ఇప్పుడు కన్యాకుమారిలో తప్పితే ఎక్కడ దొరుకుతా ముత్యాలు, గుర్తుపెట్టుకోండి. మన ముంబైలో ఉండగా సముద్రం కదండి, అక్కడ దొరకదు. మరి మన ఊరు సైడ్ ఎక్కడో హంపి అని ఎన్నో సముద్రాలు కనబడుతున్నాయి, అక్కడ ఏం దొరకదు అంటే ఎక్కడ కన్యాకుమారిలో మాత్రమే దొరుకుతాయి ఈ ముత్యాలు అనేది. దేవుడు కూడా అంటున్నా, సారీ సొలోమోన్ garu రాస్తూ ఆయన అంటున్నాడు, ఏమంటాడంటే గుణవతైన భార్య దొరుకుట అరుదు అన్నాడు. తర్వాత అట్టిది ముత్యం కంటే అమూల్యమైనదంట. ఆ ముత్యం ఎంత అందంగా ఉంటే ఎంత బాగుంటుందో ఎక్కడ దొరకదు. అలాంటి వివరిస్తూ సొలోమోన్ garu ఏమంటున్నాడంటే ఆ గుణవత ఉండే భార్య లక్షణాల గురించి మాట్లాడుతున్నాడు. చదువుతారు 11వ వచనం.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఇంచును ఉన్నాడా, ఇంచలేదని ఉన్నాడా?
నమ్మిక ముంచాడు.
నమ్మకం ఇంచి ఉన్నాడు. అంటే గుణవతి అయిన భార్య మీద భర్త ఎక్కడైనా బయటికి పోతే నా భార్య మీద నమ్మకం ఉండదానికేసి ఎక్కడైనా సరే పనికైనా డ్యూటీకైనా ఎక్కడికైనా సరే వెళ్ళి వస్తాడండి. అంటే ఆమె మీద నమ్మకం ఉంటుంది అన్నమాట. ఎలాంటి భార్యకి? గుణవతైన భార్యకి క్యారెక్టర్ ఉండే ఆ గుణానికి ఆ భార్యకి భర్త ఆమె మీద నమ్మకం ఉంచుతాడంట. ఇప్పుడు ఆమె ఆ భర్త ఏమో ఆమె మీద నమ్మకం ఉంచాడు, ఆమె ఏం చేస్తుందో ఒకసారి చూడండి. అలాగే చదువుతారు.
అతని లాభప్రాప్తికి
అతని లాభ ప్రాప్తికి వెతికి కలదు. ఇప్పుడు బాగా అర్థం చేస్తున్నారు. గుణవతకు ఉండే క్యారెక్టర్ ఏమంటున్నాడంటే భర్త కష్టపడతాడు కదండి. భర్త కష్టపడినప్పుడు ఏదేమైనా భార్య లాభం చేసే విధంగా ఉండాలి కానీ నష్టం చేసే విధంగా కనపడుతుంది మనకి ఈ రోజుల్లో. సొలోమోన్ garu ఏమంటున్నాడంటే గుణవతకు ఉండే ఈ లక్షణాలు ఇవి ఉంటేనే కుటుంబం బాగుపడుతుందిరా. ఏమన్నాడంటే ఒక భర్త కష్టపడుతున్నాడు అనుకో, ఆ భర్తకి లాభకరంగా ఉండాలే తప్ప నష్టకరంగా ఉండకూడదంట. అలాంటి గుణవత భార్య ఈ రోజుల్లో ఉన్నారా?
ఇప్పుడు భర్త అండి కష్టపడతాడు, కష్టపడిన తర్వాత అరే ఇది పిల్లలకి, రేపొద్దున లేదంటే ఇల్లుకో లేదంటే పెళ్ళికో ఏదో కొంత భర్త డబ్బులు దాస్తున్న సమయంలో స్త్రీలు, అందరు కాదండి కొంతమంది, షాపింగ్ కానీ ఈ బట్టలు కానీ ఈ చీరలు కానీ వృధాగా ఖర్చు చేసే వాళ్ళు స్త్రీలు ఉన్నారా లేదండి? ఒకవేళ మీకు అర్థం, ఒకవేళ మమ్మల్ని అంటున్నారు అనేసి మీరు ఒకవేళ బాధపడితే ఉదాహరణ చెప్తాను. ఇంట్లోన బీరో ఉంటుంది కండి, ప్రతి ఒక్క ఇంట్లో బీరో ఉంటుంది. ఆ బీరువాలన స్త్రీలు బట్టలు ఎక్కువ ఉంటాయా, పురుషుల బట్టలు ఎక్కువ ఉంటాయా? ఇప్పుడు అని చెప్పాలి. అంటే మీరు ఖర్చు ఎందుకు అంటే భర్తకు ఉండే ఆ లాభాన్ని మీరు నష్టం చేస్తారని నేను చెప్తున్నాను. అప్పుడు ఉండే గుణవతి భార్యకి అది లక్షణం కాదండి. గుణవతి ఉండే భార్యకి అడ్జస్ట్ చేసుకొని పోతుందండి. అడ్జస్ట్ అవ్వాల. ఆయన అంటాడు, ఎప్పుడైనా చూడు తన భర్తకి లాభం తెచ్చే విధంగా ఉండదు కానీ నష్టం తెచ్చే విధంగా ఉండదండి. మన బీరోలో చూస్తుంటాం, మొత్తం చూడండి ఒకేసారి మొత్తం చీరలే కనబడుతుంటాయి కానీ పురుషుని బట్టలు ఒకటి ఎక్కడో మూల ఒక 5-6 అంగులు ఉంటాయండి. అంటే లాభకరంగా ఉండాలనికేసి దేవుడు వ్రాయించాడు.